ఈ గవర్నెన్స్ ఈ గవర్నెన్స్తో కొన్ని విప్లవాత్మక మార్పులైతే తీసుకురాబోతున్నావు అంటూ తాజాగా జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సులో Chandrababu నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పాలనలో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అత్యంత ముఖ్యం, టెక్నాలజీతోనే ప్రజలకు పరిపాలన మరింత చేరువ చేయగలమంటూ Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న IT అలాగే ఈ గవర్నెన్స్ అంశాలతో పాలనలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని కేంద్ర IT సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించిన జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సులో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆ సదస్సును ప్రారంభించి ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. సివిల్ సర్వీసెస్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ థీమ్తో జరుగుతున్న ఇరవై ఎనిమిదవ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సులో Chandrababu గారు ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ శాఖల ద్వారా అదే పౌర సేవలను మరింత సమర్థంగా నిర్వహించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ లాంటి సాంకేతిక కీలకం. ఏపీలో ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థలతో కలిసి క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేస్తున్నాం. టెక్నాలజీ పరంగా సేవలు, ఉద్యోగాలు, ఉత్పాదన తదితర రంగాలు కూడా వేగంగా మారుతున్నాయి. ఈ పరిస్థితుల మధ్య వచ్చే పదేళ్ల కాలం మన దేశానికి అత్యంత కీలకం అంటూ Chandrababu నాయుడు గారు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఈ గవర్నెన్స్ సిస్టమ్ అనేది ప్రజలకి అందుబాటులోకి ఆల్రెడీ వచ్చేసింది. దాన్ని ఇంకా మరింత అందుబాటులోకి తీసుకెళ్లే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషి ఏంటి అనేది చెప్పకనే చెప్తున్నారు.